డా. జి. వి. పూర్ణ చందు గారి భువన విజయం పదవ భాగం ఇరవై ఏడు ఇరవై ఐదు. భువన విజయ కవులు. రాయల కొలువు తీరే సభా ప్రాంగణం భువన విజయం. రాయలవారు నివసించే ఇంటి పేరు మలయకూట. మలయకూటం నుండి భువన విజయానికి వచ్చి రాచకార్యాలు నిర్వహించేవారు కృష్ణదేవరాయ. శ్రీ సదనలోచనాబ్జ క్షయాసారమరంద పోషితార్థి భ్రమరోల్లాస గుణ మలయకూట ప్రసాద నివేశ కృష్ణరాయ మహిష. మలయకూట ప్రసాద నివేశి అని పారిజాతాపహరణలు ముక్కుతిమ్మన రాయలవారి నివాసానికి మలయకూటం అనే పేరుందని రాశారు. కృష్ణరాయలి నేత్రాలు సౌభాగ్య కలితాలైన తామరల్లా ఉంటాయని, తామరల్లోని తేనెలాగా ఆయన కళ్ళు దయారసాన్ని వర్షిస్తాయని, ఆ మకరందంతోనే ఆయన ఆశ్రితులైన కవులు కళాకారుల్ని పోషిస్తున్నాడని దీని భావం. సమకాలీనుడు విన్నవో కన్నవో కాక ప్రత్యక్షంగా చూసి వ్రాసిన సాక్ష్యం. అలాగే అల్లసాని పెద్దన కూడా మనుచరిత్రలో మలయకూట ప్రస్తావన చేశారు. తిరుమల దేవీ చరణోదరలాకు కల్పిత స్థల కమల పుర దిందీవర బంధుర హరిహయమణి మలయకూట హర్మ్య విహారి అంటూ పెద్దనగారు హరిహయర్మణి మలయకూట హర్మ్య విహారి అని సంబోధన చేశారు. రాయలవారి మానసపుత్రిక ఇష్టపడి మనసుకు నచ్చినట్టు కట్టించుకున్నారు. అది గొప్ప సంసద్ భవనం. అక్కడ నుండి తెలుగు సారస్వతం రాయలవారి నేతృత్వంలో కనీసం పదిహేనేళ్ల పాటు రాజ్యమేలే. భువన విజయానికి పెద్దనగారి మనుచరిత్ర, తిమ్మనగారి పాజ పారిజాతాపహరణ కావ్యాలకు సంబంధం. ఈ రెండు గ్రంథాలను అందులోనే రాయలవారికి రాయలవారు ఆముక్తమాల్యదను వెంకటేశ్వర స్వామి అంకితం ఇవ్వటం ఈ భువన విజయం సాక్షిగానే జరిగాయి. భువన విజయాక్ష సంసద్ ధ్రువన స్ఫీత భద్రపీటి ప్రాజ్ఞులతో ప్రాజ్ఞుల గోష్ఠ కవితా మధురిమ డెందము దవునన్ కొలువుండి సదయుత సదయతన్ నను బల్మిన్. మళ్ళ భువన విజయాక్ష సంసద్భవన స్థిత భవన స్థిత అన్నమాట. భద్రపీచి ప్రాజ్ఞుల గోష్ఠిన్ కవితా మధురిమ డెందము దవులన్ కొలువుండి సదయతన్ నను పల్కెన్ అన్నాడు అని పెద్దనగారు భువన విజయం అని ప్రసిద్ధి పొందిన సంసత్తు భవనంలో జరిగే.